జూలై 25వ తేదీన శ్రావణమాసం మొదటి శుక్రవారం రోజున పూజను ఎలా ఆచరించాలి ఏంటి అనేది ఇవాళ వీడియోలో షేర్ చేయబోతున్నాను. వేకువజామునే లేచి తలంటు స్నానాన్ని ఆచరించి ఇల్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకుని గడపలను చక్కగా పసుపు కుంకుమలతోటి అందంగా అలంకరించుకొని తులసి కోటను కూడా చక్కగా అలంకరించుకోండి. పూజ మందిరంలో కానీ లేకపోతే ఇలా చక్కగా పీఠంను ఏర్పాటు చేసుకుని అయినా పూజ చేసుకోవచ్చు. అమ్మవారి చిత్రపటానికి చక్కగా పుష్పాలతోటి గాజుల మాలతోటి అందంగా అలంకరించుకోండి. వినాయకుని విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోండి. అమ్మవారి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసుకుని పూజకు కావాల్సిన ప్రమిదలలో నూనెను వడ్డించి వత్తిని వేసి దీపారాధన చేసుకోవాలి. శుక్రవారం ప్రత్యేకమైన దీపారాధన కోసం ఐశ్వర్య దీపాన్ని అయితే వెలిగించుకోండి. ఐశ్వర్య దీపం కోసం కింద ప్లేటును ఏర్పాటు చేసుకొని పెద్దపాటి ప్రమిదలో ఉప్పును వేసి పైన ఇంకో ప్రమిదను ఏర్పాటు చేసుకొని అందులో నూనెను వడ్డించి వత్తిని వేసి దీపాన్ని వెలిగించుకోండి. లలిత సహస్రనామం, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి వీటిని పారాయణం చేసుకోండి. తాంబూలంలో ఆకులు, ఒక్కలు, పండ్లు, జాకెట్ ముక్క, గాజులు, పువ్వులతోటి అమ్మవారికి తాంబూలాన్ని ఏర్పాటు చేసుకోవాలి. హారతి ధూపాన్ని వేసుకోవాలి. లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తే చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.